Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి క్యాటరింగ్ స్టైల్లోనైతే క్యారెట్ బీన్స్ ఫ్రై అయితే చేసి చూపించానండి. చాలా టేస్ట్గా సాంబార్ రసం చపాతీలోకి సైడ్ డిష్గా సూపర్గా అయితే ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళి చూసేయండి.
చూడండి, బీన్స్ క్యారెట్ ఫ్రై కోసం అయితే నేనైతే బీన్స్ని అయితే ఒక పావు కేజీ వరకు అయితే తీసుకొని నీట్గా వాష్ చేసి అయితే చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. ఫ్రై కోసం చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేయాలండి. మీడియం సైజు రెండు క్యారెట్లను అయితే తీసుకున్నానండి. ఇవి కూడా సమానంగా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. చూడండి, ఒక మూడు ఎల్లిపాయలను అయితే ఇట్లా కచ్చా పచ్చాగా దంచేసుకొని అయితే పెట్టుకోవాలండి. కరివేపాకు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలను, ఎండుమిరపకాయలను అయితే తీసుకోవాలండి. మనమైతే ఎండు కారం అయితే వేయమండి. పచ్చిమిరపకాయలు ఎండుగా ఎండుమిరపకాయలు ఘాటే సరిపోతుంది. చూడండి, ఒక రెండు స్పూన్ల వరకు అయితే పెసరపప్పునైతే ఇట్లా నానబెట్టుకొని పెట్టుకోవాలండి. ఇట్లా నానబెట్టుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. చూడండి, వెడల్పుగా ఉన్న ఒక కళాయిని అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి అయితే హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. చూడండి, టూ స్పూన్స్ అయితే ఆయిల్. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఒక పావు స్పూన్ వరకు ఆవాలు, మినపప్పు, శనగపప్పు అండి, కొంచెం జీలకర్ర, ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర. చూడండి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయలండి, వెల్లుల్లి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కొంచెం కరివేపాకు. తాలింపు బాగా వేగాలండి. చూడండి, తాలింపు అయితే బాగా వేగిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలండి, కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు. చూడండి, బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు అన్నీ వేసేసుకున్న తర్వాత ఆయిల్లో బాగా వేగనివ్వాలండి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటన్నా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతానైతే వేయించుకోవాలి. వేగడానికి అయితే కొంచెం అయితే సాల్ట్ అయితే వేస్తున్నానండి. కొంచెం పసుపు, పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత ఇట్లా బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో తీస్తా కలుపుతానైతే ఒక మూడు నాలుగు నిమిషాల పాటు అయితే వేయించుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో ఇట్లా మూత తీసుకుంటా అయితే కలుపుకోవాలండి.
ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్లో మూడు నాలుగు నిమిషాల పాటు ఇట్లా వేపుకున్న తర్వాత అయితే ఇంకా ముక్క సాఫ్ట్గా అవ్వడానికి కోసం అయితే ఒక్క చుక్క వాటర్ అయితే వేసుకుందామండి. ఎక్కువ వాటర్ అవసరం రావండి, కొంచెం సాఫ్ట్గా అవ్వడానికి. చూడండి, ఇట్లా గ్లాస్తో తీసుకొని కొంచెం చల్లుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా చల్లుకుంటే సరిపోతుందండి. ముక్క సాఫ్ట్గా అయింది అనుకున్న తర్వాతనే పెసరపప్పు అయితే వేసుకోవాలండి. ముందు వేసుకోవడం వల్ల క్యారెట్ బీన్స్ అనేది ఉడకదండి. అందుకని బాగా వేగిన తర్వాత, బాగా సాఫ్ట్గా అయిన తర్వాత పెసరపప్పు వేసుకుందాము. మళ్ళీ మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. ఒకసారి అయితే మూత తీసి అయితే చూద్దామండి. చూడండి, ఇప్పుడు ముక్క ఉడికిందేమో చూద్దాం. లైట్గా అయితే వాటర్ ఉన్నాయండి, మనం కొంచెమేనండి పోసింది, సరిపోతుంది. ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దండి, ఎందుకంటే ఇది పొడి పొడిలాడితే డ్రైగానే రావాలి వేపుడు అనేది. చూద్దామండి ముక్క ఉడికిందేమో. ఇదిగోండి బీన్స్ ముక్క చాలా సాఫ్ట్గా అయితే ఉడికిందండి. ఇప్పుడు క్యారెట్ ముక్కనైతే చూద్దాము. క్యారెట్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉడికింది. వాటర్ వంపేసుకొని పెసరపప్పుని అయితే వేసుకోవాలండి. వాటర్ ఏమి రాకుండా వేసుకోవాలి. చూడండి, పెసరపప్పు మొత్తాన్ని కూడా ఇట్లా వేసుకున్న తర్వాత అయితే కలుపుకోవాలండి. ఇట్లా వా లైట్గా వాటర్ ఉన్నాయి చూడండి, అవి కూడా డ్రైగా అయిపోవాలి. బాగా వేపుడు అనేది పొడి పొడిలాడుతూ అయితే రావాలండి. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఉప్పు అయితే వేసుకుందామండి. ఇప్పుడే వేసుకోవడం వల్ల అయితే పెసరపప్పు అనేది ఇంకా లైట్గా ఉడకాలండి. పెసరపప్పు కూడా అది అనేది ఉడకదు. ఒక రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత అయితే సాల్ట్ అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాము. మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. చూడండి, మూత తీసి అయితే చూద్దాము. చూడండి, అసలు డ్రైగా ఉందండి. ఇప్పుడు లైట్గా సాల్ట్ వేసుకుందాం. మళ్ళీ ముక్క ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నామండి. ఈ ఫ్రైలోకి ఎక్కువ అవసరం రాదండి సాల్ట్ అనేది, చూసుకొని అయితే వేసుకోవాలి. చూడండి, ఒక పావు స్పూన్ వరకు అయితే వేస్తున్నానండి సాల్ట్. గండుప్పు వేసుకోవద్దండి, సాల్ట్ మాత్రం వేసుకోండి, ఎందుకంటే వెంటనే కరిగిపోతుంది. అయితే కలుపుకోవాలి. చూడండి, మన క్యారెట్ బీన్స్ ఫ్రై అయితే రెడీ అయిందండి. కొంచెం దీనిపైన అయితే కొత్తిమీర చల్లుకోండి, నా దగ్గర లేక వేయటం లేదు. కొంచెం అయితే కొత్తిమీర అయితే చల్లేసుకోండి. ఇప్పుడైతే చూడండి ఎంత పొడి పొడిలాడితే ఎట్లా వచ్చిందో. ఈ విధంగా అయితే రావాలండి. ముక్క అనేది సాఫ్ట్గా ఉండాలి, పొడి పొడిలాడుతూ రావాలండి. అందుకని చూసుకొని అయితే మనం వాటర్ పోసుకోవాలి, ఎక్కువ ఎక్కువ అయితే వేసుకోవద్దండి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూడండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.